జాను విశ్వకి ఫోన్ చేసి తులసి పెళ్ళికి రమ్మని చెప్పడంతో ఇక జైలో మళ్ళీ టెన్షన్ మొదలవుతుంది. అసలు జాను ఎందుకు వాడికి అంతలా ప్రియారిటీ ఇస్తుంది? వాడు ఒకవేళ ఈ పెళ్ళికి వస్తే నా గురించి నిజం చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు ఈ పెళ్ళికి రాకూడదు అని చెప్పి తన మనుషులకి ఫోన్ చేసి విశ్వగాడు గుడికి రావడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ గుడికి రాకూడదు, జానుని కలవకూడదు, మీరు ఏదో ఒకటి చేసి వాడిని ఆపండి అని చెప్పి అంటూ ఉంటే ఎస్ సార్ తప్పకుండా ఆపుతాము అని చెప్పి జే మనుషులు అంటూ ఉంటారు. మరో పక్క విశ్వతో విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్, ఏంట్రా ఇప్పుడు జాను వాళ్ళ అక్క పెళ్ళికి పిలిచిందని నువ్వు వెళ్తావా ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు విశ్వ, వెళ్తాన్రా, కనీసం ఇప్పటికైనా జానుకి ఆ జై ఎలాంటి వాడో తెలిసేలాగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దురా విశ్వ, దయచేసి నువ్వు అక్కడికి వెళ్ళొద్దు. పోయినసారి ఆ జై గాడు నీ విషయంలో ఏం చేశాడో తెలుసు కదా, మళ్ళీ నువ్వు జానుకి నిజం చెప్పడానికి వెళ్తే వాడి మనుషులతో ఏం చేస్తాడో ఏమో, వద్దురా దయచేసి అక్కడికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటే, లేదురా పాపం రా జాను, వాడు చాలా శాడిస్ట్ వెధవ, ఆ శాడిస్ట్ వెధవ చేతిలో జాను జీవితం బలైపోతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. ఈరోజు ఎలాగైనా సరే గుడికి వెళ్ళి జానుతో మాట్లాడుతాను, వాడు ఎంత శాడిస్టో జానుకి అర్థమయ్యేలాగా చేస్తాను అని చెప్పి విశ్వ బయలుదేరి గుడికి వస్తూ ఉంటాడు. మరో పక్క గుడిలో గోదాదేవి కళ్యాణం కోసం అని చెప్పి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. పంతులు గారు అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన పూలమాలను భక్తుల మీదకి విసురుతూ, ఇప్పుడు ఈ పూలమాల ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళే కళ్యాణంలో పాల్గొనాలని చెప్పి అంటూ ఉంటారు. దాంతో పంతులు గారు విసిరిన మాల ఎవరి మెడలో పడుతుందోనని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు విసిరిన మాల తులసి మెడలో పడడంతో కనిష్క షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తులసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ, అమ్మ తులసి, పవిత్రమైన ఈ పూలమాల నీ మెడలో పడిందంటే ఆ అమ్మవారి ఆశీస్సులు నీ మీద ఉన్నాయి. ఇప్పటి వరకు నీకు జరగబోయే పెళ్లి వల్ల ఏం జరుగుతుందో ఏంటోనని మేము చాలా కంగారు పడిపోయాము. కానీ ఇప్పుడు ఆ అమ్మవారి ఆశీస్సులు నీ మీద ఉన్నాయి కాబట్టి మాకిక ఏ బాధ లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో పంతులు గారు, అమ్మ తులసి, మొత్తానికి అమ్మవారి సేవలో పాల్గొనే అదృష్టాన్ని దక్కించుకున్నావు, నీ పెళ్ళికి అమ్మవారి ఆశీస్సులు లభించినట్టే అని చెప్పి గోదాదేవి కళ్యాణం తర్వాత నీ కళ్యాణం కూడా జరగబోతుంది కాబట్టి ఇక నీకు అంతా శుభమే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి తులసికి పెళ్ళని పంతులు గారు అంటున్నారు అంటే తులసి పెళ్లి క్యాన్సిల్ చేసుకోలేదన్నమాట. నేను వాడి గురించి అంత చెప్పినా కూడా తులసి వాడినే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుందా, అసలు ఎందుకు అటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క కనిష్క, దీనికి పెళ్లి కుదిరిందా, ఏదో ఒక విధంగా దానికి పెళ్ళి జరిగిపోతే అప్పుడు సిద్ధుకి నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి కనిష్క ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత పంతులు గారు, అమ్మ తులసి, అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్ళిన తర్వాత కోనేటిలో స్నానం చేసి గోదాదేవి కళ్యాణంలో పాల్గొనమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అలాగే పంతులు గారు అని చెప్పి తులసి అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకుని వస్తూ ఉంటుంది. శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జాను కూడా మొత్తానికి అక్క నువ్వు అదృష్టవంతురాలివి, ఆ అమ్మవారి సేవలో పాల్గొనే అవకాశం దక్కిందని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. మరోపక్క జై గురించి జానుకి నిజం చెప్పాలని చెప్పి విశ్వ బయలుదేరి గుడికి వస్తూ ఉంటాడు. అలా గుడి లోపలికి విశ్వ వస్తూ ఉండగా జై మనుషులు బయటనే విశ్వని అడ్డుకుంటారు. రే మర్యాదగా నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి విశ్వ అంటూ ఉంటే జై మనుషులు నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి విశ్వని కొట్టి అక్కడి నుండి పంపించేస్తారు. విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి, రే విశ్వ చెప్పాం కదరా నువ్వు ఇక్కడికి రావడం మంచిది కాదని, ఆ జైగాడు ఎట్టి పరిస్థితుల్లోనూ జానుని కలవనివ్వడు, నీకేదన్నా అయితే మీ అమ్మా నాన్న ఇద్దరు కూడా బాధపడతారు. పోయినా సరే మీ నాన్న ఈ విషయం తెలిసి కోపంతో ఎలా రగిలిపోయారో చూసావు కదరా, ఎందుకురా నీకు ఇదంతా, అయినా ఆ జాను నిన్ను ప్రేమించలేదు, అటువంటప్పుడు తను ఎలా పోతే నీకేంట్రా అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. రే జాను నన్ను ప్రేమించి ఉండకపోవచ్చు, కానీ నేను జానుని ప్రేమించాను కదరా, తన జీవితం బాగుండాలని కోరుకోవడంలో తప్పు లేదు కదా అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, రే విశ్వ తన గురించి ఆలోచించడానికి ముందు నువ్వుండాలి కదరా, పద విశ్వ అంటూ బలవంతంగా విశ్వం తీసుకుని వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోపక్క తులసి గోదాదేవి కళ్యాణంలో పాల్గొంటూ ఊరేగింపు చేస్తూ ఉంటే సిద్ధు తులసి దగ్గరికి వస్తాడు. తులసి, పంతులు గారు నీ పెళ్ళంటున్నారేంటి అంటే ఆ నరేష్ గారిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా అని చెప్పి సిద్ధు అడుగుతాడు. దాంతో తులసి అవును అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి తులసి, వాడు ఎంత నీచుడో, ఎలాంటి వాడో తెలిసి కూడా నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడడం ఏంటి? వద్దు తులసి, దయచేసి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు, నా మాట విను, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి సిద్ధుతో, దయచేసి మీరు ఎక్కువగా గొడవ చేయకండి, నా మానాన నన్ను వదిలేయండి. ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఎంత ముఖ్యమో మీకు తెలీదు. మా అమ్మ నాన్న ఇప్పటికే నా కోసం చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు కూడా నా పెళ్ళి ఆగిపోతే వాళ్ళు తట్టుకోలేరు. దయచేసి నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను. నా పెళ్లి గురించి ఇక మీరు మాట్లాడొద్దు అని చెప్పి తులసి సిద్ధుకి చెబుతూ ఉంటుంది. సిద్ధు తులసితో మాట్లాడడం ఇదంతా కూడా కనిష్క చూస్తూ ఉంటుంది. సిద్ధు, ఏంటి సిద్ధు ఇది, తనతో నీకేంటి మాటలు అని చెప్పి అంటూ ఉంటే అదంతా నీకు అనవసరం అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు నాకు కాబోయే భర్తవి సిద్ధు, నువ్వు ఎవరితో మాట్లాడినా సరే తెలుసుకోవాల్సిన అధికారం నాకు ఉందని చెప్పి కనిష్క అంటూ ఉంటే, చూడు మన ఇద్దరికి ఇంకా పెళ్లి జరగలేదు, అప్పుడే నా మీద నువ్వు పెత్తనం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి సిద్ధు కనిష్కకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క బసవరాజు దగ్గరికి వచ్చి, అంకుల్, సిద్ధు ఆ తులసి కనిపిస్తే చాలు దాని గురించే ఆలోచిస్తూ నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. మా పెళ్ళికి ముహూర్తం ఎప్పుడో పెట్టే బదులు ఈరోజే ఇక్కడే మా పెళ్ళి జరిపించేయొచ్చు కదా, అప్పుడు సిద్ధు నా మెడలో తాళి కట్టాడంటే నేను చెప్పినట్టుగా వింటాడు, ఇక ఆ తులసి సంగతి మర్చిపోతాడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, ఈరోజే మీకు పెళ్లి జరిపించవచ్చు, కానీ సిద్ధు అందుకు ఒప్పుకుంటాడా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఏదో ఒక రకంగా మీరే సిద్ధుని ఒప్పించాలి అంకుల్, ఏం చేస్తారో నాకు తెలీదు. ఈరోజే గోదాదేవి కళ్యాణంలోనే సిద్ధు నా మెడలో తాళి కట్టాలి అని చెప్పి ఆ రోజు గుండెపోటు వచ్చినట్టుగా నాటకం ఆడి మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేశారు. ఈరోజు కూడా అలాగే ఏదో ఒక నాటకం ఆడి మా పెళ్లి జరిపించేసేయండి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో ఇదంతా కూడా సిద్ధు వాళ్ళ వదిన నీలిమ వింటుంది. అమ్మో, మామయ్య గారు మామూలు కాదు, సిద్ధు విషయంలో కూడా రాజకీయాల్లో వేసే పై ఎత్తులు వేసి సిద్ధుని బలవంతంగా ఎంగేజ్మెంట్కి ఒప్పించి ఆ కనిష్కతో ఎంగేజ్మెంట్ చేసినట్టుగానే ఈరోజు గోదాదేవి కళ్యాణంలో సిద్ధుకి కనిష్కకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. వెంటనే ఈ విషయం సిద్ధుకు చెప్పాలనుకుని సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటూ నీలిమ పక్కకు తీసుకొని వచ్చి, ఈరోజు మామయ్య గారు నీకు కనిష్కకు ఇక్కడే ఈ గుడిలోనే పెళ్లి చేయబోతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమంటున్నా వదిన, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నాన్న ఎందుకు అలాంటి పని చేస్తారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో నీలిమ రాజకీయాల్లో నిన్ను పైకి తీసుకురావడం కోసం అని చెప్పి కనిష్కతో మీ నాన్న పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఆ కనిష్క కూడా నిన్ను ఎలాగైనా సొంతం చేసుకోవడానికి మీ నాన్నతో కలిసి ఆ రోజు నాటకం ఆడింది. అసలు మీ నాన్నకి గుండెపోటే రాలేదు అని చెప్పి అదంతా కూడా వట్టి నాటకం. వాళ్ళ నోటితో వాళ్ళే ఆ నిజాలు మాట్లాడుతూ ఉంటే నేను నా చెవులతో విన్నాను అని చెప్పి నీలిమ సిద్ధుకి చెప్తుంది. ఇక దాంతో సిద్ధు బసవరాజు కుట్ర తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నీలిమ సిద్ధుని రెచ్చగొడుతూ, సిద్ధు ఇప్పుడు కనుక నువ్వు కనిష్కని పెళ్లి చేసుకుంటే తులసి నీకు ఎప్పటికీ దూరం అయిపోతుంది, నువ్వే ఆలోచించుకో అని చెప్పి సిద్ధుని రెచ్చగొట్టడంతో ఇకప్పుడు సిద్ధు తులసి ఎంత చెప్పినా సరే నరేష్ని పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. తను నా మాట అస్సలు వినడం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి జీవితం నాశనం అవ్వడానికి వీల్లేదు. నేనే ఏదో ఒక విధంగా తన జీవితాన్ని చక్కదిద్దాలి అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. తులసి కోనేటిలో స్నానం చేసి గోదాదేవి కళ్యాణంలో పాల్గొనడం కోసం అని చెప్పి ఎంతో అందంగా రెడీ అయ్యి పట్టు చీర కట్టుకుని వచ్చి పీటల మీద కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు పంతులు గారు అమ్మవారి తాళితో పాటు తులసి పెళ్లి కోసం తీసుకువచ్చిన తాళిని కూడా పూజలో ఉంచుతారు. ఇక అలా తులసి పెళ్లి కోసం తీసుకొచ్చిన తాళికి కూడా పూజలు జరిపిస్తూ ఉండగా తులసి పీటల మీద కూర్చొని ఉండగా సిద్ధు అమ్మవారి పాదాల దగ్గర ఉన్న ఆ తాళి తీసుకొని తులసి మెడలో కట్టేస్తాడు. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.